రద్దీగా ఉన్న రహదారులపై డబ్బులు చల్లుతూ ప్రజలకి, వాహనదారులకు ఇబ్బందులు సృష్టించిన యూట్యూబర్ హర్షని పోలీసులు తాజాగా అరెస్ట్ చేశారు. నడి రోడ్డుపై డబ్బులు వెదజల్లడంతో ట్రాఫిక్ పోలీసులకు ఫిర్యాదు మేరకు ఇప్పటికే హర్షపై పోలీసులు పలు సెక్షన్స్ కింద కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా పోలీసులు యూట్యూబర్స్ రీల్స్ చేసేవారికి హెచ్చరికలు చేశారు. రీల్స్ చేస్తూ ప్రజలకు ఇబ్బంది కలిగించొద్దు, రద్దీ ప్రాంతాల్లో న్యూసెన్స్ చేస్తే చర్యలు తప్పవు, దుశ్చర్యలకు పాల్పడితే కేసులు పెట్టి కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. మోతీనగర్ పరిధిలో పర్వత్ నగర్ కు చెందిన వంశీ పవర్ ఒక యూట్యూబర్ instagram లో అకౌంట్ తెరిచి తరచుగా పలు అంశాలపై మాట్లాడుతూ వీడియోలు పోస్టులు చేస్తుంటారు. ఇటీవల పలు చోట్ల డబ్బులు దాచిపెడుతూ ముందుగా వచ్చి నగదు తీసుకుని లబ్ధి పొందాలని ఫాలోవర్స్ కి సూచనలు చేస్తూ లైవ్ వీడియోస్ చేశారు. అంతటితో ఆగకుండా రద్దీగా ఉన్న పలు చోట్ల జనంలోకి వెళ్లి ఒక్కసారిగా నోట్లను విసరడం, ఆ వీడియోలు ఇన్స్టాలో పోస్ట్ చేయడం చేస్తూ ఉంటారు. మరి జూన్ లో కూకట్పల్లి మెట్రో స్టేషన్ సమీపంలో డబ్బులని గాల్లో విసిరేశారు. వాటిని ఏరుకోవడానికి జనం గుమికూడడం లాంటి దృశ్యాలను కూడా తీసి తన సోషల్ మీడియా ఖాతాలో అప్లోడ్ చేశారు. నగదుని ఏరుకోవడానికి జనాలు ప్రయత్నించడంతో ఆ ప్రాంతంలో ట్రాఫిక్ జామ్ అయింది. అసలే బిజీ రోడ్డు కావడం, ఈ రోడ్డుపై ఉన్న వాళ్ళంతా కరెన్సీ నోట్ల కోసం అడ్డదిడ్డంగా పరుగెత్తడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. సుమారు యాభై వేల రూపాయల విలువైన వంద నోట్లను వంశీ పవర్ గాల్లోకి విసిరారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారుతోంది. లక్షల్లో దీనికి వ్యూస్ వస్తోంది. అయితే ఆ యూట్యూబర్ తీరుపై పలువురు నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అతను చేసిన పనికి రద్దీ రోడ్లపై గందరగోళ పరిస్థితులు కూడా తలెత్తాయని, అటువంటి అనాలోచిత పనులు మానుకోవాలని కామెంట్స్ చేశారు. పోలీసులు పబ్లిక్ ప్రదేశాల్లో ఇలాంటి వీడియోలు తీయకుండా జాగ్రత్తలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆ వీడియోలు వైరల్ గా మారడంతో నిందితుడిపై కూకట్పల్లి పోలీసులు న్యూసెన్స్ కేసు నమోదు చేశారు. తాజాగా శుక్రవారం అతన్ని అరెస్ట్ చేశారు. ఇలాంటి పనులు చేయొద్దని హెచ్చరించారు.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.